Welcome to IBTV. నెల్లూరు నగరంలోని మూలాపేట అలంకార్ సెంటర్ విక్టోరియా గార్డెన్స్ వద్ద యువకుడి దారుణ హత్య జరిగింది లక్కీ అనే యువకుణ్ణి అతని స్నేహితుడు నూరి కత్తితో దాడి చేసి చంపాడు ఇద్దరు మంచి స్నేహితులే అయినప్పటికీ గత కొంతకాలంగా మనస్పర్ధలు తరచు గొడవలు జరుగుతుంది ఈ విభేదాల నేపథ్యంలోనే హత్య జరిగినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు ఈ ఘటనతో ప్రాంతంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది ఎందుకంటే తెలియని వాళ్ళు ఎవరు అంత ఇష్టపడతారు మన నెల్లూరు వంట పరిసర ప్రాంతాల్లో కానీ ఇస్కాన్ టెంపుల్లో కానీ తనకి ఆవులన్నీ అప్పజెప్పి వాటి కాపలా దారి పెడతారు ఇదే కాకుండా ఇతను వృత్తి ఈ మన క్యాటరింగ్ కూడా చాలా పోలీసులు కూడా బాగా పరిచేస్తారు అందరితో చాలా సన్నిహితం ఉంటాడు మరి ఏమైందో కింద కిందకి తనకి వాళ్ళు వాళ్ళలో ఒక వ్యక్తి మీద అనుమానం ఉంది అంటే కన్ఫామ్ కాదు ఇంకా అతనే తీసుకొచ్చి పొడిచాడని వాళ్ళ మధ్య ఏదో సివిల్ డిస్ప్యూట్స్ ఏదో నడుస్తున్నాయని తెలిసింది అందుకని దీనిలో ఎటువంటి రౌడీలు కానీ సస్పెక్ట్లు కానీ ప్రమేయం లేదు కనుక వారిద్దరి మధ్య ఏంది అనేది ఎస్టాబ్లిష్ చేస్తాం ఫర్దర్గా ముద్దాన్ని చేసి తెలియపరుస్తుంది థ్యాంక్ యూ అదే కవిత బండి మీద అతను పాల ప్యాకెట్ తీసుకొని పోతుంటే అతను వాళ్ళని చూసి లోపల పరిగెత్తాడు ఈ లోపల ఇద్దరు వచ్చారని తెలిసింది ప్రస్తుత ప్రాథమిక సమాచారం మేరకు మాకున్న సమాచారం మేరకు డైరెక్ట్ విట్నెస్ కూడా కొంతమంది ఉన్నారు వాళ్ళు ఇంకా బయట రాలేదు మాకు తెలిసింది వాళ్ళని విచారిచి కేసు పంపిసరిగా విత్తన షార్ట్ పీరియడ్లో ముద్దాయి పట్టుకొని డెఫినెట్గా అర జీ సిక్స్ బరేదంగా జాతం థ్యాంక్ యూ